చెప్పాను కదండి, మొన్న సీనియర్ డిఈ సార్ని కలిసి వచ్చాను. ఆ రోజు రన్నింగ్ స్టాఫ్ లోకో పైలట్స్కి అందరికీ లాబీలో, స్టేషన్లో ఉండే లాబీలో ఉండే CCOR అక్కడి నుంచే వెళ్తా రిపోర్ట్. ఆ లాబీలోనే ఒక రూమ్లో ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఆ ఇన్స్పెక్షన్కి అంటే మనకి ఏ పనిష్మెంట్ వచ్చిందో ఆ పనిష్మెంట్కి ఇన్స్పెక్షన్ సంబంధించిన ఎంక్వైరీ జరుగుతుంది. దాంట్లో వీళ్ళకి సంబంధించిన రన్నింగ్ స్టాఫ్కి సంబంధించిన లోకో ఇన్స్పెక్టర్, ఎవరైతే పనిష్మెంట్ వచ్చిందో ఆ ఎంప్లాయ్, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటారు. వీళ్ళందరి ఎదురుగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ చెప్తారు. ఓకే, ట్రూ ఆర్ ఫాల్స్ ఏదో వాళ్ళు అడుగుతారు, చెప్తారు, అయిపోద్ది. ఆ తర్వాత మిగతా డిస్కషన్ అంతా అక్కడే జరుగుతుంది. ఏం చేద్దాం, ఈ మనిషిని ఉంచాలా తీసేయాలా, ఈ మనిషి మనకు నచ్చాడా నచ్చలేదా, మొత్తం అక్కడే జరిగినప్పుడు CCOR సార్కి తెలియదండి ఆ మనిషి మనవాడే, తెలుగువాడు, వెనకాల పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మెడికల్గా సఫర్ అయ్యి వచ్చాడు, కొద్దిగా ఓపిక పుంజుకోవడానికి టైం పడుతుంది, ఫైనాన్షియల్గా కొంచెం డౌన్లో ఉన్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, అతను ఆలోచించలేడండి. ఎంక్వైరీ అంతా అక్కడే జరుగుతుంది, కిటుకంతా అక్కడే జరిగింది. సరే అయిపోయింది. ఈ రిపోర్ట్ వెళ్ళిన తర్వాత ఆఫీసర్ నుంచి మనకు వస్తుంది కదా పనిష్మెంట్ లెటర్, అంటే ఇంక్రిమెంట్లు కట్ చేయటమా, దాని రిజల్ట్ ఎఫెక్ట్ వస్తుంది. అంటే ఇంక్రిమెంట్లు కట్ చేయటమా, పాస్ పీటీఓలు కట్ చేయటమా, వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయటమా, గౌన్ డి గ్రేడ్కి డౌన్, బేసిక్కి డౌన్ చేయటమా, గ్రేడ్ పే లెవెల్ డౌన్ చేయటమా, పనిష్మెంట్ ఇష్యూ అవుతుంది. నువ్వు రిపోర్ట్ పంపించావు, అక్కడి నుంచి రావడానికి టైం పడుతుంది, ఒక 1 మంత్ లోపల 2 మంత్స్ లోపల వస్తుంది. వచ్చే లోపల ఫ్యామిలీకి చెప్పాలి. ఇందుకు డిపార్ట్మెంట్లో ఉండే కదలికలు సీసీ వరకు తెలుస్తాయి. అది అయిపోయిందా? ఈ లోపల ఎంప్లాయీకి చెప్పాలి, బాబు వెళ్ళి మీరు వెళ్ళి ఇంకోసారి కలవండి, పనిష్మెంట్ ఏదో తగ్గిస్తారు.
అసలు మా వారిది తప్పేం లేకుండా స్పాడ్ కేసు కాదు, బండి పడేయలేదు, ఆయన లాబీలో డ్యూటీ చేసుకుంటున్నారు. జస్ట్ పక్కన ఉన్న కో ఎంప్లాయీస్కి కోఆపరేట్ చేయలేదని చెప్పి మమ్మల్ని ఈ కేసులో ఇరికిచ్చి మమ్మల్ని బదనాం చేశారు, అవమానించారు. దాని మూలంగా మేము పడుతున్న బాధ, నెలకి జీతం లేదు. నేను ఇప్పుడు ప్రస్తుతం అద్దింట్లో ఉన్నాను. అద్దె కట్టలేని పరిస్థితి, పిల్లల ఫీజు కట్టలేని పరిస్థితి, కడుపు నిండా తినలేని పరిస్థితి, కడుపు నిండా నవ్వుకోలేని పరిస్థితి, కంటి నిండా నిద్రపోలేని పరిస్థితిలో ఉన్నామండి. మనుషులు అంటే కొంచెం జాలి, దయ ముందు వెనక చూసుకొని పనిష్మెంట్ అప్లై చేయాలి. అవ్వచ్చు, ఒక రోగి కోలుకోవటానికి మనం సిజేరియన్ అయిన తర్వాత కోలుకోవటానికి, పిల్లల డెలివరీ అప్పుడు సిజేరియన్ అయినా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయినా మనకి ఓపిక రావటానికి కొంత టైం పడుతుంది. అతనికి ప్యాన్క్రియాస్ తీసేశారు మా హస్బెండ్కి, లివర్ ప్రాబ్లం. ఆ 6 months light జాబ్లో బేసిక్ పేమెంట్ వస్తే ఆ బేసిక్ తోటే సర్దుకుంటూ వచ్చాం. పోనీలే 3 సంవత్సరాలు పిల్లల చదువులు అయిపోవాలి, వాళ్ళు వచ్చేస్తే ఎంతో కొంత చెయ్యి అందుకు వస్తారు, మనకి ఇది చాలులే అనుకున్నామండి. డిపార్ట్మెంట్లో ఉంటారు కొంతమంది ఆఫీసర్లకు పిన్నేసేవాళ్ళు. మెయిన్ మాకు జరిగిన అన్యాయం సీసీఓఆర్ దగ్గర నుంచే జరిగింది. ఈ అన్యాయాన్ని అతన్ని వెళ్ళి అడగలేం, ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతం అఫీషియల్ పీపుల్, ఇంకొంచెం భారం వేసి మమ్మల్ని తొక్కుతారు అని భయం. ఇంకొకటి, దేవుడు కనిపించడు. దేవుణ్ణి అడుగుదామంటే ఎవరిని అడగాలి ఈ ప్రశ్న? అంత మోసం, అన్యాయం. ఏ పరిస్థితుల్లో మధ్యలో ఉన్న ఫ్రెండ్స్ని కానీ అయిన వాళ్ళని కానీ డబ్బులు అడిగితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు, అవమానాలు, వాళ్ళు ఇస్తామన్న వాళ్ళు ఇస్తారా ఎవరా అని మనం ఎన్నిసార్లు ఫోన్ చేసి అడుగుతాము. అడగటంలో అభిమానం ఎంత దెబ్బతింటుంది. ఇదండి జీవితం. ఆ ఆఫీసర్కి కూడా పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా. మధ్యలో హయ్యర్ అఫీషియల్స్ ఏంటంటే వాళ్ళు అఫీషియల్గా రూల్ని బట్టి ఫాలో అవుతారు, కానీ రిపోర్ట్ పంపించేదంతా కింద ఉన్న వీళ్ళే. ఎవరు? CCOR, loco inspector, enquiry officer. 7 pages పంపించాడండి. ఆ 7 పేజెస్లో అన్నీ సింపుల్ సింపుల్ సిల్లీ క్వశ్చన్స్, ఏమి టెక్నికల్గా ఫాల్ట్ చేయలేదు.
మధ్యలో పెళ్ళాన్ని నన్ను అడగాలి కదా, నేను 7-8 ట్యాబ్లెట్స్ వేయించి పంపించేదాన్ని నేను డ్యూటీకి. ఎందుకు? నాకు బ్రతుకు తెరువు అదే, పిల్లల చదువులు. కానీ నాకు నెలవారీ ఆ బేసిక్ కూడా రాకపోతే మేము బతకలేమని ఆ మాత్రం మనిషి వెళ్ళిన మనిషిని ఎంత తొక్కేశారండి. ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు కానీ సరిగ్గా తింటాడా? ఎంత మానసికంగా బాధపడుతున్నాడో ఒక ఉద్యోగి. భర్తను చూసుకుంటూ నేను ఒక ముద్ద తినగలనా? భర్త అలా ఆలోచిస్తున్నాడని నేను కంటి నిండా నవ్వుకోగలనా? నిద్రపోగలనా? మీరే చెప్పండి. ఈ జవాబు ఎవరిని అడగాలి? నా సమస్య ఎవరు తీరుస్తారు?